Telangana ముఖ్యమంత్రి revanth reddy బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి పరిపాలనలో ఎన్నో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ముందుగా ఇంటెలిజెన్స్, తర్వాత పోలీసులు, ఆ తర్వాత ఐఏఎస్లు, ఇలా అందరినీ మారుస్తున్నారు. కొత్త ప్రభుత్వం రాగానే ఇది సహజంలే అనుకోవచ్చు. కానీ వాళ్ళల్లో కూడా ఎవరు ఏ పని చేస్తారో గుర్తించి పోస్టింగ్స్ ఇప్పిస్తున్నారు. అవినీతి మరక ఉన్న వాళ్ళను బీఆర్ఎస్ ప్రభుత్వానికి అంటకాగిన వాళ్ళని దూరం పెడుతున్నారు రేవంత్. ఇప్పుడు మరో కీలక శాఖలో అధికారులు సిబ్బందిని మార్చేశారు రేవంత్. లీకు రాయుళ్లను తన దగ్గర ఉంచుకోవడం కరెక్ట్ కాదని డిసిషన్ కు వచ్చారు. revanth reddy భద్రత విషయంలో కీలకంగా వ్యవహరించే ఇంటెలిజెన్స్ సిబ్బందిని కూడా పూర్తిగా మార్చేస్తున్నారు. ఇప్పుడు పనిచేస్తున్న భద్రతా ఇంటెలిజెన్స్ సిబ్బంది మాజీ సీఎం కేసీఆర్ దగ్గర పనిచేశారు. అయితే ఈ మధ్య తరచుగా సీఎం రేవంత్ కు సంబంధించిన వ్యక్తిగత సమాచారం లీక్ అవుతోంది. దాంతో పాత వాళ్ళందరినీ తీసేసి కొత్త భద్రతా ఇంటెలిజెన్స్ సిబ్బందిని నియమించుకుంటున్నారు. గతంలో కేసీఆర్ దగ్గర పనిచేసిన ఏ ఒక్కరిని కూడా ప్రస్తుతం కంటిన్యూ చేయడానికి సీఎంఓ నిర్ణయించింది. అందుకు తగ్గట్టుగా మార్పులు చేస్తున్నారు. CM revanth reddy దావోస్ పర్యటన ముగిసిన తర్వాత ఈ సెక్యూరిటీ సిబ్బందిని మార్చే ప్రక్రియ మొదలైంది. తన వ్యక్తిగత సమాచారం బయటకు తెలియడం వల్లే సీఎంఓ ఇంటెలిజెన్స్ అధికారులపై రేవంత్ సీరియస్ అయినట్టు తెలిసింది. ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులకు రేవంత్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ చేరవేస్తున్నట్లు నిఘా వర్గాలు పసిగట్టాయి. అందుకే ఇంటెలిజెన్స్ భద్రతా అధికారులను మార్చాలని రేవంత్ నిర్ణయించారు. ముందుగా పోలీస్ సెక్యూరిటీని మార్చేశారు. సీఎం దగ్గర పనిచేసే అధికారులు తమ దగ్గర నుంచి ఎలాంటి సమాచారం బయటకు వెళ్లకుండా ఉండాలి. రేవంత్ పర్యటనకు వెళ్తే ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు ఎక్కడ ఉంటారు, ఎప్పుడు తిరిగి వస్తారు లాంటి అంశాలు కూడా బయట వాళ్ళకి తెలియకూడదు. అలాగే సీఎం రక్షణ బాధ్యతల విషయంలోనూ అత్యంత కీలకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కేసీఆర్ దగ్గర 9 ఏళ్లుగా పనిచేస్తున్న వాళ్ళు కూడా ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బందిలో ఉన్నారు. దాంతో వాళ్ళని మార్చేసి కొత్త సిబ్బందిని నియమించాలని సీఎంఓ నిర్ణయించింది. లీక్ రాయుళ్లు ఎవరు తన దగ్గర ఉండొద్దని CM revanth reddy ఈ నిర్ణయం తీసుకున్నారు.